దగదర్తి మండలం కూతవేటు దూరంలో ఉంది మన హసనాపురానికి. అందులో 432 ఎకరాలు ప్రభుత్వ భూమి డబ్బు కట్టి తీసుకుని ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆ భూమిని ఎయిర్పోర్ట్కి ఇస్తే 26వ సంవత్సరం డిసెంబర్ నాటికంతా కొత్త ఎయిర్పోర్ట్ విమానాశ్రయం దగదర్తిలో రాబోతూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. పక్కనే ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు 15,000 ఎకరాల పరిశ్రమలు నెలకొల్పే పారిశ్రామిక వాడని తిరుపతిలో పెట్టిపోతే జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాకు అన్యాయం చేస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు తిరిగి ఆలోచన చేసి కృష్ణపట్నం ఓడరేవుతోటి అక్కడ 15,000 ఎకరాల్లో వచ్చేటువంటి పారిశ్రామిక వాడను కూడా నెల్లూరు జిల్లాకి ఇచ్చి నెల్లూరు జిల్లా యువతకి భవిష్యత్తు చూపినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పక తప్పదు. తిరుపతి జిల్లాకి దుగరాజపట్నం మన ఓడరేవు ఏర్పాటు చేస్తే ఇవాళే చూసాం మీడియాలో ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డు అని పెట్టి, అలాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్తో ఆ ప్రాంతంలో ఓడల నిర్మాణం చేసే కర్మాగారాన్ని దుర్గరాజపట్నం పోర్టులో నిర్మాణం చేయడానికి తిరుపతి జిల్లాకు ఒక పోర్టుని మన ఓడరేవుని తీసుకొచ్చిన ఘనత. ఇవన్నీ ఎవరు సాధించినాయి? ఈ కూటమి నాయకత్వం సాధించింది. చంద్రబాబు నాయుడు పరిపాలన దక్షతతో ఇవన్నీ సాధించుకుంటున్నాం. ఇంకా భవిష్యత్తు చాలా ఉంది. అందుకనే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రామరాజ్యం కాబోతుంది. సువర్ణ అధ్యాయానికి శ్రీకారం చుట్టినటువంటి పరిపాలనా దక్షత కలిపిన నాయకులు ఇవాళ ఈ రాష్ట్ర పరిపాలనలో భాగస్వాములు అని చెప్పి మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మనకి అందరికీ తెలిసే విధంగా ఈ విషయాలన్నీ చెప్పే ప్రయత్నం చేశానని చెప్పి ఇప్పుడు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి కొన్ని పాస్ పుస్తకాలు నేను ఇస్తాను. అధికారులు మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రాజముద్రతో ఉన్న పాస్ పుస్తకాలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకి ఇచ్చేటువంటి ఈ ప్రభుత్వ పాస్ పుస్తకం ఇచ్చి గతంలో ఏదైతే మీకు ఉపయోగపడనటువంటి మీ భూములని దోచుకోవడానికి చేసిన ఒక దొంగ పాస్ పుస్తకం ఏదైతే ఉందో, దొంగ నోటుతో సమానమైనటువంటి పాస్ పుస్తకం ఉందో ఆ పాస్ పుస్తకం అధికారులకు అప్పచెప్పండి. మీ కొత్త పాస్ పుస్తకం మీరు తీసుకోండి. ఇది ప్రభుత్వ విధానం. మీ పాస్ పుస్తకాలు ఆ పాతవి మీరేం చేసుకుంటారో మాకు తెలియదు, కానీ అవి మీకు అక్కర్లేనివి మీరు ఇచ్చేయండి. కొత్తది మీకు ఉపయోగపడే పాస్ పుస్తకం మా అధికారులు మీకు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.